Hi friends, welcome to the my channel. జీవితకాలంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రం అది. కొండ మీద కొలువై ఉన్న స్వామి కంటే కూడా ఆ కొండకే ప్రాధాన్యత ఎక్కువ. ఎందుకంటే స్వామివారే అక్కడ కొండగా కొలువు తీరి ఉన్నారు. శివుడి ఆజ్ఞతో విశ్వకర్మ నిర్మించిన క్షేత్రం అది. వేద పురాణాల్లో కొనియాడబడ్డ క్షేత్రం అది. అర్ధనారీశ్వర రూపం ఆవిర్భవించింది ఈ క్షేత్రంలోనే. ఈ క్షేత్రంలో జరిగే పూజా విధానం అంతా కూడా పరమేశ్వరుడి సలహాతోనే గౌతమ మహర్షి సూచించిన విధంగానే జరుగుతుంటుంది. ఈశ్వరుడు స్తంభ స్తంభాకారంగా తన ఆది అంతాలు కనుగొనమని బ్రహ్మ విష్ణులకు పరీక్ష పెట్టింది ఇక్కడేనట. సృష్టిలోని పంచభూతాలకు ప్రతీకగా పరమశివుడు ఐదు చోట్ల అగ్ని, వాయువు, జల, ఆకాశ, భూలింగాలుగా వెలిశాడు. అందులోనూ అగ్నిలింగంగా వెలిసిన క్షేత్రము అదే తమిళనాడులోని అరుణాచలంగా ప్రసిద్ధి చెందిన తిరువన్నామలై. అరుణాచల పర్వతమే పరమశివుడు, పరమశివుడే అరుణాచల పర్వతము. అందుకే ఇక్కడ గిరి ప్రదక్షిణ పేరుతో కొండ చుట్టూరా ప్రదక్షిణ చేస్తారు. అరుణాచల పర్వత గృహల్లోని దక్షిణామూర్తి ఇప్పటికీ ఉన్నారు అని చెప్తారు. ఇక్కడే రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంది. గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోక వాసులు, విష్ణులోక వాసులు, ఇలా ఎంతోమంది దేవతలు తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో ఇప్పటికీ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇలా ఎన్నో అద్భుతాలకు నిలవు arunachalam. అలాంటి అద్భుతాల arunachalam గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఆలయ విశేషాల గురించి, ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దర్శనానికి చిదంబరము, జన్మకు తిరువల్లూరు, మరణానికి కాశీ అని అంటారు. అలాగే స్మరణ మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించే క్షేత్రము arunachalam. పంచభూత శివక్షేత్రాలలో అగ్నితత్వానికి ప్రతీక అయిన అగ్నిలింగం కొలువు తీరిన క్షేత్రము arunachalam. ఒకసారి పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణులు పరీక్షింపదలిచి ఒక పెద్ద అగ్నిస్తంభంగా రూపాంతరం చెంది తన ఆది అంతాలను కనుక్కోమని వారిరువురికి చెప్పిన కథ మనం పురాణాల్లో వింటూనే ఉంటాం కదా. ఆ పరీక్ష ఇక్కడే జరిగింది అని పురాణాలు చెప్తూ ఉంటాయి. ఆ అగ్నిరూప పర్వతమే ఈ కొండ, అదే అన్నామలై. ఆ పరమేశ్వరుడికి అన్నాల్ అనే పేరు కూడా ఉంది. అన్నాల్ అంటే అగ్ని, ప్రకాశం మొదలైన అర్థాలు ఉన్నాయి. మలై అంటే పర్వతము. ఈ రెండూ కలిసి అన్నాల్ మలై. కాలక్రమేణా ఇది అన్నామలై అయిపోయింది. తిరు అంటే తమిళంలో గౌరవ సూచకము. సాక్షాత్తు ఆ శివుడే రూపుదాల్చిన పర్వతానికి తిరు అన్న గౌరవ చిహ్నాన్ని ముందర చేర్చి తిరువన్నామలైగా ప్రసిద్ధి చెందింది. ఆ శివస్వరూపమే అయిన అంత పెద్ద కొండను పూజించడము సామాన్యుల వల్ల కాదు అని పర్వత చెంత పర్వత ప్రాంతంలో అర్చా స్వరూపంగా రూపుదాల్చమని ఆ బ్రహ్మాది దేవతలు శివుని వేడుకున్నారు. వారి కోరిక మేరకు శివుడు చిన్న లింగంగా మారి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమైపోయారు. అలా లింగ రూపంలో వెలిసిన ఆ మహిమాన్వితమైన శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడానికి ఒక ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ విష్ణువులు దేవశిల్పిని కోరారు.
దేవశిల్పి ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుతమైన ఆలయము, మూడు వందల పుణ్యతీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకున్నాయి. తరువాత యుగ యుగాలలో ఎన్నో మార్పులు చెంది ప్రస్తుతము ఉన్న ఆలయం రూపుదిద్దుకుంది. అర్ధనారీశ్వర క్షేత్రం ఈ దేవాలయంలోనే రూపాంతరం చెందింది అని కథనాలు చెప్తూ ఉన్నాయి. అరుణాచలము అర్ధనారీశ్వర రూపం అని అంటారు. ఒకసారి పార్వతీదేవి సరదాగా ఒక్క క్షణము శివుని కండ్లు మూసిందట. అంతే, ప్రపంచమంతా కూడా గాఢాంధకారం నిండిపోయి అల్లా కల్లోలంగా మారిపోయింది. పరమశివుడు తన మూడో నేత్రం తెరిచి ప్రపంచానికి వెలుగు ప్రసాదించారు. తను చేసిన పొరపాటుకు ప్రాయశ్చిత్తంగా పార్వతీదేవి కంచికి వెళ్ళి ఆ పరమశివుని గురించి తపస్సు చేసింది. ప్రసన్నుడు అయిన పరమశివుడు పార్వతీదేవిని తిరువన్నామలై వెళ్ళి అక్కడే తపస్సు చేయమని చెప్పాడు. అరుణాచలం చేరుకున్న పార్వతీదేవి గౌతమ మహర్షి సూచనల ప్రకారము గిరి ప్రదక్షిణ చేస్తూ శివుణ్ణి ఆరాధించింది. అలా ప్రసన్నుడు అయిన శివుడు పార్వతీదేవికి తన శరీరంలో సగస్థానం ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయ్యాడు. తిరువన్నామలై అన్న పేరును తలుచుకుంటేనే ముక్తిని ప్రసాదిస్తుందట ఆ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని భక్తితో దర్శిస్తే, శ్రద్ధతో స్వామిని పూజిస్తే, పూజించిన వారు మాత్రమే కాకుండా వారి తర్వాత ఇరవై ఒక్క తరాల వారు కూడా ముక్తిని పొందుతారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ స్థలాన్ని వశిష్ఠుడు, వ్యాసుడు, అగస్త్యుడు మొదలైన మహర్షులే కాకుండా మరెంతో మంది ప్రసిద్ధులు, యోగులు స్వామిని దర్శించి పూజించారు. అనేక మంది ప్రసిద్ధమైన కవులు స్వామివారి మహిమల గురించి స్తుతిగానాలు చేశారు. కృతయుగంలో ఈ ఆలయాన్ని మొదటగా దేవశిల్పి నిర్మించగా, ఆ తర్వాత చోళ, పాల్, పాండ్య, పాండ్య, హొయసల, విజయనగర రాజులతో పాటుగా ఎంతోమంది భక్తులు కూడా స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి చేసి స్వామివారికి అనేక ఆభరణాలు, కానుకలు ఇచ్చినట్టుగా శాసనాలు చెప్తూ ఉన్నాయి. రాజగోపురం సమీపంలో కంబత్ ఇల్లైనార్ సన్నిధి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము ఎంతగానో ప్రసిద్ధి చెందింది. తిరుపుగల్ కావ్యాన్ని రచించిన అరుణగిరినాథుని భక్తి శ్రద్ధలతో ఆనందించిన సుబ్రహ్మణ్యేశ్వరుడు అరుణగిరినాథునికి ఇక్కడే దర్శనమిచ్చాడట. ఈ సందర్భంగా స్వామి చూపిన కరుణకి తార్కాణంగా ఒక ఘటన చెప్తారు. ఎంతకాలమైనా సరే స్వామి అనుగ్రహం కలగకపోవడంతో నిరాశకు గురైన అరుణగిరినాథుడు వల్లాల మహారాజు గోపురం పైనుంచి కిందికి దూకబోయే సమయంలో సుబ్రహ్మణ్య స్వామి అతని తన చేతిలోనికి తీసుకొని రక్షించి అతని ప్రాణాలు కాపాడమే కాకుండా వారికి వల్లి దేవసేనలతో సహా దర్శనమిచ్చాడట. ఇక ఈ అరుణాచల ఆలయం గురించి చెప్పుకునేటప్పుడు ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశము ఇక్కడ చేసే గిరి ప్రదక్షిణ. ఈ కొండ అరుణాచలేశ్వరుని జ్యోతి స్వరూపం కావడం వలన సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల అర్ధనారీశ్వర రూపమే కాబట్టి ఈ కొండ చుట్టూరా ప్రదక్షిణ చేయడం వలన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణ చేసినట్లే అని భక్తుల నమ్మకము. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెప్తూ ఉండేవారట. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి అనంతమైన పుణ్యఫలితం లభిస్తుంది అని చెప్తారు. ప్రతి నెలలోనూ పౌర్ణమి రోజు పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుంది అని, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని భక్తుల ప్రగాఢమైన నమ్మకము. ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పౌర్ణమి వెన్నెలలో గిరి ప్రదక్షిణ చేయడం వలన జీవితంలో అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి అని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా అరుణాచల క్షేత్ర ప్రదక్షిణ రాగానే చెప్పుకోవలసింది ఆ కొండ మీద వెలిగించే కార్తీక దీపము. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే జ్యోతి, ఆ జ్యోతి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అని భావిస్తారు భక్తులు. అరుణాచలంలో కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే ఈ కార్తీక దీపం చూడడానికి దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. శివుడు మహా జ్యోతి రూపంలో సాక్షాత్కరించే ఆ రోజే కొండ మీద దీపాన్ని వెలిగిస్తారు. అత్యంత వైభవంగా జరిగే దీపోత్సవము మూడు వేల సంవత్సరాల కన్నా కూడా ముందు నుంచే జరుగుతుంది అని ఇక్కడ తమిళ సాహిత్యం చెబుతుంది. ఈ ఉత్సవము తమిళ కార్తీక మాసంలో అంటే నవంబర్ పదిహేను డిసెంబర్ పదిహేను మధ్య కాలంలో పది రోజుల పాటు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రోజున ఈ జ్యోతి ప్రారంభమయ్యి భరణీ నక్షత్రం రోజున ముగుస్తుంది. పదవ రోజు తెల్లవారుజామున ఇక్కడ గర్భగుడిలో భరణి దీపాన్ని కూడా వెలిగిస్తారు. అదే రోజు సాయంత్రము ఆరు గంటలకు arunachalam పైన మహాదీపం కూడా వెలిగించబడుతుంది. ఈ దీపం కోసం పది అడుగుల ఎత్తు, ఐదు అడుగుల చుట్టుకొలత కల ఒక పెద్ద లోహ పాత్రలో వెయ్యి కిలోల స్వచ్ఛమైన నెయ్యిని పోసి మూడు వందల యాభై మీటర్ల పొడవైన ప్రత్యేకమైన వస్త్రంతో తయారు చేసిన ఒత్తిని వేసి వెలిగిస్తారు. ఆ జ్యోతి ఏడడుగుల ఎత్తు ఎగిసి ఆ ఉజ్వలమైన కాంతి చుట్టుపక్కల ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు కూడా కనబడుతూ ఉంటుంది. ఇక్కడి స్వామి అరుణాచలేశ్వరుడు, అమ్మవారు అభిత కుచలాంబ. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఈ క్షేత్రానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ప్రసిద్ధమైన తిరుపతి క్షేత్రం నుంచి నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరంలోను, బెంగళూరు నుంచి రెండు వందల రెండు కిలోమీటర్ల దూరంలోను, చెన్నై నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలోను ఉంది ఈ arunachalam. ఈ పుణ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు, రైలు సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే చిత్తూరు, తిరుపతి నుంచి కూడా ఇక్కడికి బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇక ఇక్కడ జరిగే కార్తీక పౌర్ణమి ఉత్సవాలకు, ప్రత్యేకం కార్తీక పౌర్ణమి జ్యోతి ఉత్సవాలకు అనేక రకాల సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.